ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై అలనాటి నటి సిల్క్ స్మిత ఓ సెన్సేషన్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. సౌత్ సినీ ఇండస్ట్రీలో టాప్ స్టార్ హీరోలందరి సరసన నటించిన ఆమె తన యాక్టింగ్తో వేరే లెవెల్ ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. ఆమె సాంగ్ ఉంటే చాలు మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అని అంతా ఫిక్స్ అయిపోయేవారు. మొత్తం ఐదు భాషల్లో నాలుగు వందల యాభై చిత్రాల్లో నటించిన సిల్క్ స్మిత తన జీవితాన్ని మాత్రం అర్ధాంతరంగా ముగించారు. కొన్నేళ్ల క్రితం బలవన్మరణానికి పాల్పడ్డారు. అయితే స్మితా మరణం ఇప్పటికీ ఓ మిస్టరీ అనే చెప్పాలి. పిన్న వయసులోనే అకస్మాత్తుగా మరణించాలని నిర్ణయం తీసుకోవటం వెనుక కారణం ఏంటనేది బయటకు రాలేదు. అయితే సిల్క్ స్మిత బయోపిక్ తెరకెక్కిస్తున్నట్లు ఎప్పటినుంచో వార్తలొస్తుండగా నేడు ఆమె బర్త్డే సందర్భంగా అధికారిక ప్రకటన వెలువడింది. సిల్క్ స్మిత నటి చంద్రిక రవి కనిపించనున్నారు. జైరామ్ అనే కొత్త దర్శకుడు తెరకెక్కిస్తుండగా ఎస్టీఆర్ఐ సినిమా సంస్థ సిల్క్ స్మిత బయోపిక్ను Silk Smitha the Queen of South టైటిల్లో నిర్మిస్తోంది. నేడు పోస్టర్తో పాటు గ్లిమ్స్ను రిలీజ్ చేశారు మేకర్స్. మినీ డ్రెస్లో ఉన్న చంద్రిక సిల్క్ స్మిత రోల్లో ఒదిగిపోయినట్లు కనిపించారు. గ్లిమ్స్ దివంగత ప్రధాని ఇందిరాగాంధీ రోల్లో ప్రారంభమైంది. ఇందిర తన టేబుల్ పైన ఉన్న పేపర్స్, మ్యాగజైన్స్లో సిల్క్ స్మిత సక్సెస్ స్టోరీలను గమనిస్తారు. ఆ తర్వాత ఎవరి సిల్క్ స్మిత అని అడుగుతారు. దీంతో మీరు ఐరన్ లేడీ అయినట్లు ఆమె మ్యాగ్నెటిక్ లేడీ అని సహాయకులు చెబుతారు. అనంతరం కారుతో చంద్రికా రవి ఎంట్రీ ఇస్తారు. కారును పార్క్ చేసి ఓ బ్యాగ్తో వీధుల్లో నడుస్తూ కనిపిస్తారు. దీంతో అంతా ఆమె వైపే కళ్ళు మూయకుండా చూస్తారు. మూగజీవాలకు బిస్కెట్లు పెడుతూ వెళ్తుంటారు. ఇంతలో ఓ అభిమాని తన ఎదురుగా నిల్చుంటారు. ఆమె తన లిప్స్టిక్తో అతడి బాడీపై లవ్ సింబల్ను గీసి స్కిల్క్ను రాస్తుంది. ఆ తర్వాత అటు వెళ్ళమాకే పడిపోతావు విజయలక్ష్మి అంటూ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన డైలాగ్స్తో గ్లిమ్స్ ఎండ్ అయింది. అయితే సిల్క్ స్మిత అసలు పేరు విజయలక్ష్మి కావడం గమనార్హం. ప్రస్తుతం Silk Smitha biopic announcement glimpse social మీడియాలో వైరల్గా మారింది. సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయని నెటిజన్లు చెబుతున్నారు. చంద్రిక రవి రోల్కు కరెక్ట్గా సరిపోయారని అంటున్నారు. విజయ్ అమృతరాజ్ నిర్మిస్తున్న బయోపిక్ షూటింగ్ రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో ప్రారంభం కానుంది. మరి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వేచి చూడాలి.